పూజ్య స్వామి రమానంద ఏమంటారు? హిందువులారా, భేదభావాలను వదిలేయండి, సంఘటితంగా కలిసి జీవించండి. మనది మన గత చరిత్రను గమనించండి. మన ధార్మిక వీర విజయ పూర్వాదల కీర్తివంతించండి. హిందూ ధర్మము, హిందూ సమాజము ఏకీకృతం చేసి వ్యూహాత్మకంగా అసుర శక్తులతో సంఘర్షణ చేయాలి.
వైయక్తిక్ గీత్. జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనములోని చెట్లు మనం వసుధైక కుటుంబకం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భరతుడు పరిప అవసరమేమున్నది, అంతకన్నా హీనమైన బ్రతికింకేమున్నది. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వాల్మీకి మనవాం అష్టాదశ పురాణం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుధైక.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నన్ను పేరు పేరున నమస్కారం. RSS అనగానే మనకు గుర్తొచ్చేది దేశభక్తి. ప్రోగ్రామ్కి నన్ను భాగంగా చేసినందుకు అందరికీ నా కృతజ్ఞతలు. దే ఈ క్రమశిక్షణ, దేశభక్తి, హిందుత్వం అనేది ఒకరితో ఆగిపోకుండా ముందు తరాల వారికి వెళ్ళాలి అనే ఒక మంచి ఆలోచనతోని ఆ మహానుభావుడు హెడ్గేవార్, డాక్టర్ హెడ్గేవార్ వారి మనసులోంచి పుట్టిన విత్తనమే RSS. ఆ విత్తనం మొలకెత్తి వృక్షమై మహావృక్షమైందని ప్రతి ఒక్కరికి తెలుసు. అది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఆయన ఆలోచనలోంచి పుట్టింది. ఇప్పటికి ఇది వంద సంవత్సరాలు అంటే అది ఒక్కరి వల్ల అయ్యుండదు. అప్పుడు ఆ ఐదుగురితో మొదలైనది ఇప్పుడు కోట్లాది మంది ఉన్నారని స్వయం సేవకులు ఉన్నారు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క బిందువు కలిసి ఒక ఓషన్ లాగా సముద్రం అయినట్టు ఎంతో మంది కలిసి అది మహాసముద్రం లాగా ఇప్పుడు పెద్ద మహావృక్షం అయింది. అది హెడ్గేవార్ గారు నాగ్పూర్లో పుట్టినప్పటికీ వాళ్ళ పూర్వీకులు మన నిజామాబాద్ కందకుర్తి నుంచి వచ్చిందంటే అది మన తెలంగాణ వాసుల.
పెద్ద గర్వకారణంగానే అనిపించింది. నీటిలో దిగితే కానీ మనకు దాని లోతు తెలియనట్టు ఈ టూ డేస్లో నేను RSS గురించి చే చూస్తూ చదువుతూ తెలుసుకుంటుంటే ఇంకా ఎంతో తెలుసుకోవాల్సింది ఉంది అని అర్థమైంది. ఈ టూ డేస్కి I was inspired. అంటే RSS అంటే తెలుసు ముందు నుంచి, కానీ ఇంత డీటెయిల్డ్గా I was very much inspired. ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఆ ఐదుగురు మొదలుపెట్టింది, తర్వాత మహిళల భాగం కూడా నైన్టీన్ థర్టీస్లో అప్పుడు అయింది. అంటే మహిళలకు కూడా ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో తెలుస్తుంది. RSS అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ అంటే మన మానవ సేవ, మన సేవ నుంచే సమాజ సేవ, సమాజ సేవతోని దేశ సేవ అవుతుంది. అంటే దేశం బాగుపడుతుంది. అంత దేశభక్తితో హిందుత్వం ఇవన్నీ ఒకటే దగ్గర అంతరించకుండా ముందు తరాలకు ఎన్నో విభాగాలు, దాంట్లో ఎన్నో శాఖలు, ఎంతో కష్టపడి ఎంతో కృషి పడితేనే ఇంత సం ఈ ఇన్ని వంద సంవత్సరాలైనా అది అంత పెద్ద మూలాలతోని అంతగా విస్తరించింది అంటే అది నిజంగా గొప్పతనమే. మన హిందూ ఐక్య ఏమంటారు ఐక్యత ఐక్యత అదంతా కూడా ఎంతో బాగుంటేనే ఇది ఇప్పుడు జరుగుతుంది. హనుమంతుడు అప్పుడు రామాయణంలో సంజీవన్ తెచ్చి లక్ష్మణులు కాపాడారని తెలుసు కదా, అలాగే RSS కూడా ఎన్నో విపత్క సమయంలో మన ఎర్త్క్వేక్స్ కానీ, ఈ సైక్లోన్స్ కానీ, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ RSS వాళ్ళే మేమున్నాము అని అభయహస్తం ఇచ్చింది, ముందు అడుగు వేసింది వాళ్ళే. ఇప్పుడే కాకుండా అప్పుడు ఇండో చైనా, ఇండో పాక్ వార్స్లో కూడా RSS వాళ్ళ సేవలు మన సోల్జర్స్కి అందించారంట. అప్పటి నుంచి తీసుకొని ఇప్పుడు మొన్న కోవిడ్ వరకు కూడా వాళ్ళు ఎప్పుడూ ముందుగా మేము ఉన్నాము అని they were the first warriors of any disaster. So first వాళ్ళు ముందడుగు వేసాకనే ఇన్ని సేవలు జరిగాయి. ఈ ఇదే క్రమశిక్షణతో, ఇదే దేశభక్తి మనం కూడా అందరం ఒక్కొక్క ఒక్కొక్క బిందువై ఒక సముద్రం అయ్యేటట్టు మనం కూడా అందరం మన చేయి కలిపి ఈ దేశభక్తిని, హిందుత్వాన్ని, మన మూలమే అది హిందుత్వం. సో ఈ సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్దామని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
ఇంకేదైనా తీసుకోండి, దసరా తీసుకున్నారా, సంక్రాంతి, ఉగాది, దీపావళి, హిందువుల కాదు ప్రపంచానికి ఒక మంచి సుదినమైన రోజును మనం పండుగ జరుపుకుంటాం. ప్రపంచంలో అధర్మంపై విజయం సాధించిన రోజు, ధర్మం విజయం సాధించిన రోజు పండుగ జరుపుకుంటాం. అది మన యొక్క గొప్పతనం. హిందువులు అంటేనే సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలనే ఆలోచన గల గొప్ప జాతి ప్రపంచంలో ఏదన్నా ఉందంటే మన జాతి, హిందూ జాతి. అట్లాంటి దసరా ఉత్సవం రోజున మన సంఘం ప్రారంభమైంది. దసరా ఉత్సవానికి శక్తి ప్రతీక కాబట్టి మన దేశానికి కూడా శక్తి ప్రతి శక్తిని ఆరాధించినాం. మనం చూస్తే, మన చరిత్ర చూస్తే ఇప్పుడున్న వాళ్ళకు మనకు మన చరిత్ర అంతా ఎనిమిది వందల సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాల చరిత్రనే ఎక్కువ చదువుకుంటాం. మహమ్మదీయుల చరిత్ర, ఆంగ్లేయుల చరిత్ర. అంతకుముందున్న చరిత్ర చూస్తే చాణక్యుడు, చంద్రగుప్త మౌర్యుడు గ్రీకు రాజ్యాలు మన మీద దాడి చేస్తే వాళ్ళని ఎదిరించి దేశాన్ని కాపాడింది. శాతవాహనుడు మామూలు సాధారణ పౌరుల్ని ఒక సైన్యంగా ఏర్పాటు చేసి శకులను ఓడగొట్టిండు. అట్లా మనకు అనేక మంది మన యొక్క స్వదేశీ రాజులు ఈ ధర్మ రక్షణ కోసము ఇక్కడున్న సామాన్య పౌరుల వీరత్వం ఆధారంగానే, శక్తి ఆధారంగానే ఈ సమాజాన్ని కాపాడింది. కాబట్టి శక్తి ఉపాసన ద్వారానే సమాజం నిలబడ్డది. కానీ కాలక్రమంలో ఈ దేశంపై విదేశీయులు దండయాత్రల మూలంగా మన యొక్క శక్తిని మనం మర్చిపోయినాం. మనం అందరం ఒకటే జాతి అన్న ఆలోచనను మర్చిపోయినాం. అందుకే ఎనిమిది వందల సంవత్సరాల బానిసత్వాన్ని మహమ్మదీయుల కాలంలో అనుభవించినాం. దానికి అంతటి కారణం కూడా మనమే. అధికార లాలసతోటి నాకు రాజ్యం ఉండాలి, పక్కవాడు మన రాజే, కానీ నాకు రాజ్యం దక్కాలన్న ఆలోచనతోటి విదేశీయుడు పక్క రాజ్యం మీద దాడి చేస్తే ఇతను అతనికి సహాయపడడం, చివరికి ఇతని రాజ్యాన్ని కూడా కోల్పోవడం. మనకు తెలుసు, శివాజీ మీద ఔరంగజేబు దాడికి ఎవరిని పంపిండు? రాజా జయసింగ్ను పంపిండు, హిందువే. రాణా ప్రతాప్ ఓడిపోవడానికి కారణము మాన్ సింగ్, ఆయన చుట్టమే. పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిపోయేందుకు కారణము జయచంద్రుడే. అంతా మన వాళ్ళే.